లేనివి ఉన్నట్టుగా కనిపిస్తే ఏమంటున్నారు? ఒకప్పుడు కనికట్టు, మాయాజాలం అనేవారు. కానీ ఇప్పుడు సరికొత్త టెక్నాలజీ అంటున్నారు. అందుకే ఆ మాయా ప్రపంచంలో విహరిస్తూ తమలోని నైపుణ్యానికి, సృజనాత్మకతకు పదును పెడుతున్నారు విజయవాడ ఇంజనీరింగ్ విద్యార్థులు. కళాశాలలోని ప్రయోగశాలే వారధిగా ఆధునిక ప్రపంచాన్ని సృష్టిస్తున్నారు.
అవసరం ఏదైనా, వస్తువు ఎలాంటిదైనా ఇప్పుడు ఆన్లైన్ షాపింగ్ they హవా. కొనుగోలు వస్తువుల వీడియోలు, మూడు వందల అరవై డిగ్రీల కోణంలో తీసిన ఫోటోలు చూసి షాపింగ్ చేస్తున్నారు వినియోగదారులు. కానీ ఆన్లైన్లో ఫర్నిచర్ తీసుకోవాల్సి వస్తే కొన్ని ఇబ్బందులు తప్పటం లేదు. ఇంట్లోని గదికి ఇంటీరియర్ సరిపోతాయా, కొలతల ప్రకారం ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి వంటి సందేహాలకే కాదు, వివిధ రంగాల్లో పలు సమస్యలకి సమాధానం చూపుతోంది అగ్మెంటెడ్ రియాలిటీ. ప్రపంచాన్ని ఆకర్షిస్తున్న ఈ నయా సాంకేతికతతో అద్భుతాలు చేస్తున్నారు విజయవాడ విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాల కంప్యూటర్ సైన్స్ విద్యార్థులు. ఇంజనీరింగ్ పూర్తి చేయకముందే వినూత్న ప్రాజెక్టులతో సాఫ్ట్వేర్ సంస్థల్ని మెప్పిస్తున్నారు. సరికొత్త అప్లికేషన్స్ రూపొందిస్తున్నారు. అగ్మెంటెడ్ రియాలిటీని అందరికీ చేరువ చేస్తున్నారు. ఇంజనీరింగ్ మూడవ సంవత్సరం చదువుతున్న ఈ విద్యార్థులు కళాశాల సీఈసీ విభాగాధిపతి ఆధ్వర్యంలో అగ్మెంటెడ్ రియాలిటీపై ప్రాజెక్టు చేస్తున్నారు. ఇందుకోసం ఇండియన్ సర్వర్స్, అయాన్ టెక్నాలజీస్ అనే సాఫ్ట్వేర్ సంస్థల వద్ద విద్యార్థులకు శిక్షణ తీసుకున్నారు. నేర్చుకున్న అంశాల్ని ఆచరణలో పెడుతూ సొంతంగా యాప్స్ రూపొందించారు. ఆలోచనలకు అనుగుణంగా సి షార్ప్ కోడింగ్తో కొత్త అప్లికేషన్లు తయారు చేస్తున్నారు. రియల్ ఎస్టేట్, రెస్టారెంట్లు, వైద్య విద్యార్థులకు ఉపయోగపడే విధంగా యాప్లు తీర్చిదిద్దుతున్నారు విద్యార్థులు. కొత్త అనుభూతులు పంచేందుకు అగ్మెంటెడ్ రియాలిటీకి చెందిన ఉఫోరియా సాంకేతికత వినియోగిస్తున్నారు. ఇల్లు ఎలా కట్టుకుంటే బాగుంటుందో ముందుగానే కళ్లకు కడుతున్నారు.
టూ డీ మోడల్ చూసి మనం ఇల్లు కట్టుకుంటున్నాం. కానీ అదే ఇప్పుడు మనము ఒక త్రీ డీ మోడల్ చూస్తే ఎంత స్పేస్లో కట్టుకోవచ్చు, ఎక్కడెక్కడ వాల్స్ వస్తాయి, ఎక్కడెక్కడ ఏవే రూమ్స్ వస్తాయి, అవన్నీ చూసుకోవచ్చు. అకాడమిక్స్తో పాటు ఇవి కూడా చేస్తున్నాము. మా ఓన్గా మేము ప్రాజెక్ట్స్ చేస్తున్నాము. అండ్ మేము డెవలప్ చేసింది రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ ఏఆర్ మీద ఉఫోరియాతో చేసాము. ఆగ్మెంటెడ్ రియాలిటీ ఎస్డికే ఐఫోన్స్లో, ఐప్యాడ్స్లో, ఆండ్రాయిడ్ ఫోన్స్ వీటన్నిటిలో యూస్ చేయొచ్చు.
ఆగ్మెంటెడ్ రియాలిటీ యూస్ చేసి మేము ఒక యాప్ డెవలప్ చేశాము. అందులో మన ఫ్యూచర్లో మన హౌస్ ఎలా ఉండబోతుందో చూసుకొని, ఫర్నిచరే కాదు, మన హౌస్ ఎంత స్పేషియల్గా ఉందో, రేపు మన హౌస్ ఎలా, మనం ఎలాంటి హౌస్లో ఉండబోతున్నామో ముందే మా యాప్ ద్వారా చూసుకోవచ్చు.
మనిషి శరీరం ఎలా ఉంటుంది, కీలక భాగాల పనితీరు ఏ విధంగా ఉంటుంది వంటి అంశాలు అనాటమీ విద్యార్థులకు చాలా అవసరం. అందుకే వైద్య విద్యార్థుల కోసం అనాటమీ యాప్ రూపొందించారు. దానిని పాఠశాల విద్యార్థులు సైతం ఉపయోగపడేలా మలిచారు.
మా కాలేజ్లో మా అకాడమిక్స్తో పాటు normal projects and real time projects మీద కూడా వర్క్ చేయనిస్తారు. సో అందుకని మేము ఆగ్యుమెంటెడ్ రియాలిటీ చూస్ చేసుకున్నాము ఇంటర్న్షిప్ కింద. మేము human anatomy, male and female బాడీస్ని, దానిలో ఉన్న సిస్టమ్స్ని ఒక సిస్టమ్ తర్వాత ఒక system, skin layer, next muscular layer, అలా layers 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 enable disable చేసి స్టూడెంట్స్కి రియలిస్టిక్గా ఎలా ఉంటుందో అది చూపించబోతున్నాము. దీనిలో ఏంటంటే ఇంకా ఈ ప్రాజెక్ట్ ఎక్స్టెన్షన్ మెకానికల్ ఆబ్జెక్ట్స్ ఉంటాయి కదా, ఇంజన్స్ అండ్ అవి, దానిలో ఒక నట్టు బోల్ట్ తీసేస్తే, లేకపోతే ఏరోప్లైన్స్లో ఒక ఫ్లయర్స్ వింగ్ తీసేస్తే ఎలా ఆపరేట్ అవుతుంది, అది రొటేట్ ఎలా అవుతుంది, అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు.
ఆ రోజు ఈ రోజు అనే తేడా లేకుండా ఎప్పుడూ కలకలలాడేవి రెస్టారెంట్లే. అందుకే ఏఆర్ ద్వారా విఆర్ సిద్ధార్థ విద్యార్థులు భోజన ప్రియులకు ఎన్నో అనుభూతుల్ని పంచుతున్నారు. రెస్టారెంట్ యాప్ ఓపెన్ చేస్తే అక్కడున్న వంటకాల సమాచారమంతా తెలుసుకోవచ్చు. నచ్చిన ఆహారం ఆర్డర్ చేయొచ్చు.
ఈ ప్రాజెక్ట్ ఏంటంటే, మామూలుగా ఎవరైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఏదైనా ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకుంటారు. కానీ వాళ్ళకి ఆ ఫుడ్ ఎలా ఉంటుందో ముందు అది తినడానికి ఎలా ఉంటుందో కానీ తెలియదు. మేము చేసిన అప్లికేషన్ ఏంటంటే, వాళ్ళు మేము చేసింది ఫోన్, ఇది మీ మెన్యూ మొత్తం ఫోన్లో ఉంటుంది. ఆ ఫోన్లో మీరు ఇచ్చే ఆర్డర్ ఎలా ఉంటుందో మీరు ముందే చూసుకోవచ్చు. మెన్యూ కార్డులో ఉన్న ఐటమ్స్ అన్నీ ఎలా ఉంటాయో ముందే మీరు చూసుకోవచ్చు ఆర్డర్ ఇచ్చే ముందే.
ఇప్పుడు పర్టికులర్గా మన యాప్లో ఆ food item photo and its name కూడా వచ్చింది. సో ఇప్పుడు దాన్ని క్లిక్ చేస్తే, సో దాని త్రీ సిక్స్టీ వ్యూ అంటే అదేంటి, ఇది ఎలా ఉండబోతుందో మనకి ముందే తెలుస్తుంది.
లక్షలాది రూపాయలు వెచ్చించి రూపొందించాల్సిన అప్లికేషన్లను విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ విద్యార్థులు ప్రాజెక్టులో భాగంగా పూర్తి చేసినట్లు ఇండియన్ సర్వర్స్ సీఈఓ సాయి సతీష్ తెలిపారు. అతి తక్కువ సమయంలో విద్యార్థులు ముప్పై అప్లికేషన్లు రూపొందించారని ఇండియన్ సర్వర్స్ డైరెక్టర్ సృజన్ వెల్లడించారు.
చదువుతుండగానే స్కిల్ రావాలనే ఉ- ఉద్దేశంతో we are involving our students in these projects. Students కూడా ఇంట్రెస్టింగ్గా ఈ ప్రాజెక్ట్స్లో ఇన్వాల్వ్ అయ్యారు. సో ఇండియన్ సర్వర్స్ అగ్మెంటెడ్ రియాలిటీలో thirty projects they are doing our students. దీనివల్ల ఏంటంటే at the end of the final year they can get good job, otherwise they can start new startup.
ఇక్కడున్న స్టూడెంట్స్ చాలా డెడికేటెడ్గా అండ్ పంక్చువల్గా వర్కౌట్ చేస్తూ మాకు ల్యాక్స్ ఆఫ్ రూపీస్ సేవ్ చేశారండి. అండ్ వాళ్ళు చేసే ప్రాజెక్ట్స్ కూడా కంప్లీట్లీ ఇండస్ట్రీకి తగ్గట్టుగా, ఎక్కడ కూడా క్వాలిటీలో డౌన్ అవ్వకుండా అండ్ క్వాలిటీ హై క్వాలిటీ తోటి మాకు ప్రాజెక్ట్స్ వచ్చాయి.
Nearly four to five months పట్టే ఒక్కొక్క ప్రాజెక్ట్ కూడా నియర్లీ వాళ్ళు త్రీ మంత్స్ ఆఫ్ టైం పీరియడ్లో వాళ్ళ డెడికేషన్ లెవెల్స్ దాన్ని కంప్లీట్ చేశారు. ఈవెన్ సండేస్ కానీ సాటర్డేస్ కానీ ఏ డేస్ అయినా సరే వాళ్ళకి ఓన్లీ టూ వర్కింగ్ డేస్ కింద పెట్టుకున్నారు. ఒకటి ఇంప్లిమెంటేషన్ డే, ఇంకోటి వర్కింగ్ డే అని. ఈ రెండు డేసే వాళ్ళు పెట్టుకుని వాళ్ళ డెడికేషన్ లెవెల్తో మొత్తం వర్క్ని ఈరోజు ఇంతవరకు ముందుకు తీసుకొచ్చారు. మొత్తం థర్టీ ప్రాజెక్ట్స్ వరకు డెవలప్ చేశారండి. ఆ థర్టీ ప్రాజెక్ట్స్ డెవలప్ చేసి అండ్ మార్కెట్లో లాంచ్ అవ్వడానికి చాలా దగ్గరలో ఉన్నాయి.
మూడు నెలల్లోనే ముప్పై అప్లికేషన్లు రూపొందించిన విఆర్ సిద్ధార్థ విద్యార్థులు కళాశాల ప్రయోగశాలను సాఫ్ట్వేర్ కంపెనీలా మార్చేశారు. కళాశాల అందించిన ప్రత్యేక శిక్షణను సద్వినియోగం చేసుకుని క్రమశిక్షణతో చక్కని ఫలితాలు సాధించారు.